దుర్యోధనుడికి భవిష్యత్తులో జరిగే పెద్ద యుద్ధం గురించి భయం పట్టుకుంది. అందుకే పాండవులు చేర్చుకున్న సైన్యం నిజంగా ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఆ కంగారుతో పాండవుల పక్షంలో ఉన్న శక్తివంతమైన యోధులను గురువుకు చూపిస్తూ చెప్పాడు. అతని మనసులో ఆందోళన, ఇన్సెక్యూరిటీ ఎంత గట్టిగా పాతుకుపోయాయో అతని మాటలే చెబుతున్నాయి. మన లైఫ్లో కూడా మనకు ఏదైనా పెద్ద సవాలు ఎదురైనప్పుడు మనం దుర్యోధనుడిలానే ప్రవర్తిస్తామా? మనకున్న బలాలను, మన బెస్ట్ క్వాలిటీస్ను మర్చిపోతాం. కేవలం ఎదుటి వాళ్ళ శక్తిని, పరిస్థితుల భయానకత్వాన్ని మాత్రమే చూస్తాం. అయ్యో, నా చుట్టూ ఇంతమంది బలవంతులు ఉన్నారు, నేను ఇంత చిన్నవాడిని, నాకు ఇది అస్సలు సాధ్యం కాదు అని మనల్ని మనం బాధితుడిలా చూసుకుంటాం. దుర్యోధనుడు తన సొంత సైన్యంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి గొప్ప యోధులు ఉన్నారని పూర్తిగా మర్చిపోయాడు. భయం, ఇన్సెక్యూరిటీ అతని కళ్ళను కప్పేశాయి. మనం కూడా అలవాటైన ఫిర్యాదుతో, నెగటివ్ మైండ్ సెట్తో ఉండి మనలోని అద్భుతమైన శక్తిని అండ్ పరిష్కార మార్గాలను చూడలేకపోతున్నామా? భగవద్గీత మనకు నేర్పేది ఇదే, మన దృష్టిని కష్టాల నుంచి పరిష్కారాల వైపు ఎలా మళ్లించాలి అని. దుర్యోధనుడు పాండవుల సైన్యం గురించి ఇంతగా భయపడిన తర్వాత మరి తన సొంత సైన్యం గురించి ఏం మాట్లాడాడు? తన సైన్యంలో ఉన్న బలమైన యోధుల గురించి ఎలా ప్రస్తావించాడు? తెలుసుకోవాలంటే 7వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.